Hello friends, welcome to Elip Property. Friends, మన కొండాపూర్ బొటానికల్ గార్డెన్ రోడ్ నుంచి టువర్డ్స్ గచ్చిబౌలి వెళ్ళే రోడ్లో మనకు 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి ఒక బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన GHMC APPROVED అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఆ అపార్ట్మెంట్ బ్లాక్ సంబంధించిన గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇందులో టోటల్ 2 బ్లాక్స్ కన్స్ట్రక్షన్ చేశారండి, block A and block B. Block ఏలో వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి ఒక 3 BHK unit, అది కూడా ఫస్ట్ ఫ్లోర్లో మాత్రమే అవైలబుల్ ఉందండి. అండ్ బ్లాక్ బికి సంబంధించి మనకు నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో 3 యూనిట్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. టోటల్ ఈ 2 బ్లాక్స్లో మనకు 4 ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మిగతావన్నీ సోల్డ్ అవుట్ అండి. రెసిడెన్షియల్గా కొందరు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు, కొందరు మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లోకి వచ్చేసరికి రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారు. ప్రజెంట్ మనకి ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫస్ట్ ఫ్లోర్ 3 BHK unit అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1475 స్క్వేర్ ఫీట్ అండి. బ్లాక్ ఏలో లొకేట్ అయి ఉంటుంది ఈ ఫ్లాట్ వచ్చేసి. అండ్ ఫ్లాట్ సైజ్ అయితే మీకు క్లియర్గా కవర్ చేస్తున్నానండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ మీకు ఇప్పుడు living area, dining space cover చేశాను. ఇదంతా కిచెన్కి సంబంధించిన స్పేస్ అండి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకు యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు అది కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి యూటిలిటీ స్పేస్. మన అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్ మనకు ఓపెన్ స్పేసే ఉంటుందండి. అందువల్ల మనకు వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. బ్లాక్ ఏకి వచ్చేసి మనకు ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. రెండు ఈస్ట్ ఫేసింగే అండి. మనకు G+5 floors construction. Block ఏలో 10 ఫ్లాట్స్, బ్లాక్ బిలో 10 ఫ్లాట్స్ ఉంటాయి. ఈ బ్లాక్ ఏలో ఓన్లీ ఈస్ట్ ఫేసింగ్ సంబంధించి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఒక సింగిల్ ఫ్లాట్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉందండి. మిగతావన్నీ సోల్డ్ అవుట్. ఈ 3 BHK యూనిట్లో మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. పార్కింగ్ అయితే మన గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. చూడండి, వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ సెకండ్ బెడ్రూమ్కి మనకు ఒక attached sitout balcony and attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option provide చేశారు. కొండాపూర్ లేదా గచ్చిబౌలి, బొటానికల్ గార్డెన్, మస్జిద్ బండ, శేరిలింగంపల్లి వెళ్ళే రోడ్లో ఎవరైతే స్టాండర్డ్ అపార్ట్మెంట్లో బ్రాండ్ న్యూ 3 BHK flats కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. చూడండి సెట్ బ్యాక్స్, ఇది బ్లాక్ ఏ అండ్ బ్లాక్ బికి మధ్యలో సెట్ బ్యాక్స్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. Block A, block B set backs అండి మీకు ఇప్పుడు కవర్ చేసింది. 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ అండ్ ఒక సిట్అవుట్ బాల్కనీ మీకు ఎంతసేపు కవర్ చేశాను. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వెంటిలేషన్ లైట్ పరంగా మాత్రం మనకు ప్రతి బెడ్రూమ్లో విండో ప్లేసింగ్, బాల్కనీ వ్యూ వల్ల మనకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు వీడియో కంటిన్యూషన్లో నార్త్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK flat సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా ఇదే వీడియోలో మీకు క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ బ్లాక్ ఏకి సంబంధించిన ఈస్ట్ ఫేసింగ్ 3 BHK unit మాత్రమే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేసింది. ప్రజెంట్ మనకు ప్రాపర్టీలో చాలా వరకు పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకుంటున్నారండి. మన వెరీ లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉండడం వల్ల సేల్ కూడా ఫాస్ట్గానే అవుతుంది. ఇది బ్లాక్ బికి సంబంధించి నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఫ్లాట్ వచ్చేసి ఇది కూడా మనకు 1475 square feet built area, 3 BHK flat. ఇందులో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఫ్లాట్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ దగ్గర మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ మొత్తం మనకు సేమ్ ఫ్లోర్ ప్లాన్ మీకు క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఈ అపార్ట్మెంట్ బ్లాక్ కింద మనకు వాచ్మెన్ సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ మనకి ఆఫీస్ రూమ్ కూడా ఉందండి. పార్కింగ్ స్పేస్ కూడా సఫిషియెంట్గా ప్రొవైడ్ చేస్తున్నారు. అమ్యూనిటీస్ కింద మనకు సీసీటీవీ సర్వేలెన్స్, ఎలివేటర్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, guest bedroom. Single window placing ఇచ్చారు. కారిడార్ స్పేస్కి మనకు విండో ప్లేసింగ్ ఇచ్చారండి. దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ. ఇది అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ వ్యూ అవుతుందండి. ఈ నార్త్ ఫేసింగ్ యూనిట్స్ మాత్రం 3 యూనిట్స్ ఉన్నాయండి. మనకి ఈస్ట్ ఫేసింగ్ యూనిట్ మాత్రం ఒక యూనిట్ మాత్రమే అవైలబుల్ ఉంది. అప్రూవల్ వచ్చేసి GHMC and RERA approved. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ఉంది. అండ్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉందండి. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు వీడియో కంటిన్యూషన్ అది కూడా కవర్ చేస్తాను. ఈ సిట్అవుట్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ కాంపౌండ్ వాల్కి, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్కి సెట్ బ్యాక్స్ మీకు బాల్కనీ వ్యూ నుంచి కవర్ చేస్తున్నాను. అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్లో మనకి ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option provide చేశారు. మీకు ఇప్పుడు కామన్ వాష్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము.
మీకు ఒక అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో east facing, north facing 2 units available ఉన్నాయి. ఆ 2 యూనిట్స్ ఒకే వీడియోలో మీకు క్లియర్గా ఫ్లోర్ ప్లాన్ అనేది కవర్ చేస్తున్నానండి. అండ్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా వీడియోలో ఎక్స్ప్లెనేషన్లో మనకు మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఒకవేళ ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఈ ప్రాపర్టీ నీడ్ ఉన్న వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళకి యూట్యూబ్ లింక్ అనేది షేర్ చేయండి, లేదా ఫేస్బుక్ లింక్ అనేది షేర్ చేయండి. వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ బెనిఫిట్ అవుతారు. Thank you so much for supporting us.